ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం క్షం భక్షజ్వాలాజిహ్వే कराळवक्त्रे कराळदंष्ट्रे प्रत्यङ्गिरे क्षं ह्रीं हूं फन् नमः।
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈ జనవరి 30వ తారీఖు నుంచి 9 రోజులు మాఘమాసం మొదలైద్దండి. మాఘమాసం మొదలైన ఈ 9 రోజులు శ్యామలా నవరాత్రులు చాలా అద్భుతమైన రాజశ్యామల నవరాత్రులు అండి. ఇవి గుప్త నవరాత్రులు అంటారు. అయితే ఈ నవరాత్రుల్ని ఈ వీడియోలో మీకు ఎలా చేసుకోవాలి, ఈ నవరాత్రుల వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటి, ఇవి చేసుకుంటే ఏం జరిగిద్ది అనేది వివరంగా చెప్తాను. చాలా తేలిక పద్ధతిలో మీరందరూ చేసుకునే పద్ధతిలో నేను చెప్తానండి. చాలా చక్కగా ఎవరైతే ఈ అమ్మవారిని 9 రోజులు చక్కగా పూజ చేసుకుంటారో, నేను ఒక మంత్రాన్ని కూడా ఇస్తాను. ఆ మంత్రాన్ని కూడా చక్కగా 9 రోజులు చాలా నియమనిష్టలతో చేస్తారు. వాళ్ళకి ఎటువంటి సమస్యలైనా పోతాయి. అయితే రాజశ్యామల అమ్మవారిని చాలామంది ఆవిడని పూజిస్తే ఒక రాజయోగమే వచ్చింది అనుకుంటారు. కాదండి, ఒక రాజయోగమే కాదు. ఈవిడిని ఎవరైతే ఉపాసన చేసుకున్నా, పూజ చేసుకున్నా, ఈవిడిని ఆరాధన చేసుకున్నా, ముందు చాలామంది ఈ రోజుల్లో బాధపడేది భార్యాభర్తల సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇవన్నీ జరుగుతాయండి. అయితే ఈ నవరాత్రుల్లో భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న చేసుకుంటే అద్భుతంగా అసలు భార్యాభర్తల మధ్య గొడవలు రావండి, గొడవలు రావు. ఎవరికైనా కోర్టు సమస్యలు ఉన్నా తొందరగా పోతాయి. ఈ అమ్మవారిని ఎవరైతే ఉపాసన చేస్తారో వాళ్ళకి జనవశీకరణ. ఇప్పుడు ఏదైనా వ్యాపారాల్లో నష్టాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ 9 రోజుల నవరాత్రులు చేసుకోవచ్చు. జనవశీకరణ అద్భుతమైన వశీకరణ అన్నమాట. రాజయోగం అంటే చెప్పవసరం లేదు. ఈవిడిని ఎవరు పూజించినా వాళ్ళకి రాజయోగం. ఈవిడ అమ్మవారి అనుగ్రహాన్ని ఎవరైతే సంపాదించగలుగుతారో వాళ్ళకి అఖండమైన రాజయోగాన్ని అమ్మవారు తప్పకుండా ఇస్తారు. అయితే ఈ 9 రోజులు ఎలా చేసుకోవాలి ఈ అమ్మవారిని అన్నప్పుడు పాడ్యం రోజును మొదలు పెట్టాలి. 30వ తారీఖు నుంచి పాడ్యం మొదలైందండి. 30వ తారీఖు పొద్దున్నే లేచి చక్కగా ఒక వేప పీటను తెచ్చుకోవాలి. వేప పీటను తెచ్చుకొని వేప పీట వేసే ముందర చక్కగా ఆవు పీట తలికి ముగ్గులో వేసుకొని ఆ పీట మీద ఒక ఆకుపచ్చని వస్త్రాన్ని పరవండి. ఆకుపచ్చ వస్త్రాన్ని పరుచుకోవాలి. అమ్మవారి చిత్రపటాన్ని సంపాదించుకోండి. అమ్మవారి చిత్రపటాన్ని చక్కగా పెట్టి అమ్మవారికి కలసం పెట్టుకునే వాళ్ళు కలసం పెట్టుకోవచ్చు 9 రోజులు. కలసం మాకు వద్దు గురువు గారు మేము పెట్టుకోలేమన్న వాళ్ళు మామూలుగా ఆ పీట మీద ఎదురుగా కొంచెం బియ్యం పోసి ఆ బియ్యం మీద ఒక పసుపు కుంకుమ జల్లి ఒక కుప్పగా పోసి దాని మీద అఖండ దీపం మాత్రం తప్పనిసరిగా పెట్టుకోవాలి.
ఈ 9 రోజులు అఖండ దీపం, దీపంలోనే శక్తి ఉంటుంది, శక్తి కొలువై ఉంటుంది. దీపాన్ని మేము పెట్టలేమని అనుకున్నా అంటే పెడితే మంచిది, పెట్టాల్సిందే తప్పనిసరిగా. అఖండ దీపం పెట్టుకోవాలి. అమ్మవారికి మీకు తోచింది చక్కగా 9 రోజులు నైవేద్యాలు ఏవో ఒకటి, పులిహోర ఏదో ఒకటి మీకు తోచింది పెట్టుకోవచ్చు. అమ్మవారి మూలమంత్రాన్ని ఇస్తాను, పొద్దున్న సాయంత్రం చక్కగా జపం చేసుకోవాలి. చాలా నియమనిష్టలతో చేసుకుంటే, ఎంత నియమనిష్టలతో చేసుకుంటే అంత అద్భుతమైన ఫలితం వచ్చింది అమ్మవారికి. ఇప్పుడు మేము చేసుకోమని చెప్పేది ఇదేమో వ్యాపార ప్రకటన కాదు, ఏవో మాకేదో వచ్చేద్దని కాదండి. ఇది చేసుకుంటే మీకు తప్పకుండా ఎటువంటి బాధలున్నా పోతాయి. మీరు భక్తి శ్రద్ధలతో చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు తప్పకుండా వచ్చి మీరే నాకు ఫోన్ చేసి చెప్తారు, గురువు గారు వచ్చినాయి అని. అలా చక్కగా ఓ ఏకభుక్తం చేయాలి. సాత్వికమైన ఆహారం తీసుకోవాలి ఆ 9 రోజులు. పొద్దున్నే నేను చెప్పినట్టు అఖండ దీపం పెట్టుకొని అమ్మవారికి చక్కగా పువ్వులతో అమ్మవారిని అలంకరించుకోండి, దీపారాధన చేసుకోండి. అమ్మవారికి ధూపం ఇష్టం ఎక్కువ, చక్కగా సాంబ్రాణి ధూపం వేయండి. అమ్మవారి ఎదురుగా కూర్చొని అమ్మవారి అష్టోత్తర శతనామాలు చదవండి. ఒక మంత్రమే కాదు, అమ్మవారి అష్టోత్తర శతనామాలు చదవండి. రాజశ్యామల దండకం ఉంటుంది, రాజశ్యామల దండకం చదువుకోండి. కానీ ఈ 9 రోజులు ఎవరైతే ఇంకా బాగా, అంటే ఇప్పుడు ఉద్యోగరీత్యా ఊరు పొలిమేరలు దాటాల్సి వస్తే ఇక తప్పదు కానివ్వండి, అలా అన్నీ కుదిరిన వాళ్ళు మాత్రం చక్కగా ఊరు పొలిమేర దాటకంటే ఈ 9 రోజులు చేసుకోండి. అసలు అద్భుతమైన ఫలితం వచ్చింది. రాజశ్యామల అమ్మవారు అంటేనే అసలు శీఘ్రంగా వచ్చి వరాలు ఇచ్చే తల్లి ఆవిడ. పిల్లలకు చదువులకి జ్ఞానాన్ని ఇచ్చే దేవత ఆవిడ, జ్ఞానాన్ని ప్రసాదించింది. ఎవరికైనా ఉద్యోగం రాని వాళ్ళు కూడా ఇది చేసుకున్న తక్షణమే వాళ్ళకి ఉద్యోగాన్ని అమ్మవారు తప్పకుండా కల్పిస్తారు. కష్టపడింది ఏది రాదండి, కష్టపడాలి. ఈ 9 రోజులు బ్రహ్మ ముహూర్తంలో లేగాలి. కష్టపడకంటే నాకు ఫలితం రావాలంటే ఎలా వచ్చిద్దండి? కష్టపడకంటే ఏది రాదు, కష్టపడితేనే ఫలితం వచ్చిద్ది. చక్కగా చేసుకోవచ్చు. రాత్రిపూట అల్పాహారం తీసుకోండి, కొంచెం సాత్విక ఆహారం, ఉల్లి వెల్లుల్లి అవి తినక, అవి ఈ 9 రోజులు తినకంటే తగ్గించుకొని చక్కగా సాత్విక ఆహారం తీసుకుంటా అమ్మవారి మంత్రజపం చేసుకోవచ్చు. రోజు అమ్మవారికి తాంబూలం ఇచ్చుకోవాలి. అమ్మవారి తాంబూలం అంటే అమ్మవారికి చాలా ఇష్టం. తర్వాత ఈ 9 రోజులు అయిపోయిన తర్వాత ఒక ముత్తైదువుని పిలిచి చక్కగా ఆవిడని అమ్మవారి స్వరూపంగా భావించి ఆవిడకి చీర, జాకెట్టు, తాంబూలం సమర్పించుకుంటే ఈ 9 రోజులు నవరాత్రుల దీక్ష పరిపూర్ణమైనట్టు, చాలా చక్కగా అద్భుతంగా పరిపూర్ణమైనట్టు. మీకు ఎటువంటి ముందు సంకల్పంలో చెప్పుకుంటారు కాబట్టి ఆ కోరిక తప్పకుండా నెరవేరుద్ది.
అమ్మవారి మూల మంత్రాన్ని నేను ఇప్పుడు చివరిలో మీకు వచ్చిద్దండి, ఫోన్లో వచ్చిద్ది. అది మీరు ఉపదేశంగా భావించి ఆ మంత్రాన్ని చేసుకోండి. ఆ ఒక్క మంత్రమే కాదు, అమ్మవారి దండకం, అమ్మవారి అష్టోత్తర శతనామావళి ఇవన్నీ చేసుకోండి. ఈ జనవరి 30 కాడి నుంచి ప్రారంభమై 9 రోజులు అంటే 7వ తారీఖు దాకా, 7వ తారీఖు దాకా చక్కగా చేసుకోండి బాబు. అమ్మవారిని ఎవరైతే అంత చక్కగా ఎవరు కష్టపడి ఎవరైనా చేసుకోవచ్చు, మగవాళ్ళైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళైనా చేసుకోవచ్చు. ఎంత కష్టపడి చేసుకుంటే అంత ఫలితం వచ్చింది. ఏదో కష్టపడకంటే ఏదో చిన్న చిన్న చేసామనుకుంటే ఎంత చేస్తే అంతే వచ్చింది. అలా చక్కగా అలా ధూపదీప నైవేద్యాలు పెట్టుకొని చక్కగా చేసుకోవచ్చు అమ్మవారు. సాయంత్రం పూట కూడా సేమ్ అంతే. అఖండ దీపం ఈ 9 రోజులు జాగ్రత్తగా చూసుకోండి అమ్మ. వేపపీట ముఖ్యం. వేపపీట అయితేనే తొందరగా దేవతలు వచ్చి కూర్చుంటారు. వేపపీట లేదు గురువుగారు అన్నప్పుడు పని చేసేది ఏముంది, మీ ఇంట్లో ఏది ఉంటే అది పెట్టుకోండి. వీలైనంత వరకు వేపపీటను సంపాదించుకోండి. కింద చక్కగా ఆవు పేడ తలికి ఇల్లంతా శుద్ధి చేసుకొని మీ పూజా మందిరం పక్కనే పెట్టుకోండి అమ్మవారిని. ఈ 9 రోజులు కలశ స్థాపన చేసుకున్న వాళ్ళు చక్కగా కలశాన్ని స్థాపన చేసుకొని ఒక రాగి చెంబు ఇతర చెంబు కానీ తెచ్చుకొని చక్కగా దానికి పసుపుతో శుభ్రంగా పసుపు అంతా రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అందులో చక్కగా సగానికి మంచినీళ్ళు పోసుకొని అమ్మవారి రూపైన ఏదైనా కాయిన్ అందులో వేసుకొని అందులో చక్కగా ఈ పూజా స్టోర్లో దొరుకుతుంది తీర్థం పొడి, మంచి సువాసన, ఆ పొడి తెచ్చుకోండి. మీరు ఈ జాపత్రి మీరు చేయలేరు, ఆ పొడిని మీరు తయారు చేయలేరు, అవి చక్కగా అమ్ముతారు. ఆ పొడిని తెచ్చుకున్న నీళ్ళల్లో కలిపి ఆ సుగంధ ద్రవ్యాన్ని కలిపి కలసాన్ని పైన కొబ్బరికాయ పెట్టుకొని చక్కగా జాకెట్ ముక్క పెట్టి చక్కగా కలసాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కలసాన్ని ఏర్పాటు చేసుకున్న వాళ్ళు, లేదనుకున్న వాళ్ళు అవసరం లేదు, మేము పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు కలసం వద్దు, అఖండ దీపం మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి. అఖండ దీపం ఒక పెద్ద ప్రమిది తెచ్చుకొని ప్రమిదిలో నువ్వుల నూనె పోసుకోండి. నువ్వుల నూనె వశీకరణానికి బాగా ఉపయోగపడుద్ది. మంచి నువ్వుల నూనె తెచ్చుకోండి. నేను ఎన్నో వీడియోల్లో చెప్పాను నేను. ఇప్పుడు వచ్చేది పూజా స్టోర్లో వీటిలో దొరికే నువ్వు కల్తీ నువ్వుల నూనె వస్తున్నాయి, అవి కల్తీ నువ్వుల నూనె అండి. అవి గానుగ దగ్గరికి వెళ్ళి చక్కగా నువ్వుల నూనె తెచ్చుకోండి, అద్భుతమైన ఫలితం వచ్చింది. గానుగ నూనె నువ్వుల నూనె అఖండ దీపంలో పోసుకోండి. చక్కగా మంచి ఆవు నెయ్యి తెచ్చి దీపారాధన చేసుకోండి. విడిగా దీపారాధన కూడా చేసుకోండి. అప్పుడు చాలా అద్భుతమైన శక్తి అక్కడ పుడుతుంది అన్నమాట. అద్భుతమైన శక్తి తయారైంది. అమ్మవారి మూల మంత్రాన్ని ఇప్పుడు చివరిలో వచ్చిందండి, అది చక్కగా పేపర్ మీద రాసుకోండి. ఈ మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా చేసుకోండి. చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితం వచ్చింది. మేము ఎక్కువ నైవేద్యాలు చేయలేని వాళ్ళు వాళ్ళ బడ్జెట్కి అప్పులు చేసి చేయమని ఎప్పుడు చెప్పమండి మేము. ఇది మీకు తోసినంత పెట్టుకోవచ్చు. అమ్మవారు ఎంతో జాలి, ప్రేమ, దయ, అమ్మవారి కరుణామయి అమ్మవారు. ఆవిడికి ప్రేమతో మీ అమ్మ నా దగ్గర ఇవి లేవు, ఈ పూటకి మంచిగా ఉన్నాయి అన్నప్పుడు అమ్మవారు ఎంతో ఆనందం పడతారు.
చాలా తృప్తి పడతారు. అంతేగాని మనం అప్పులు చేసి అమ్మవారికి అవి ఇవి వండాల్సిన పనే లేదు. ఈరోజు ఏమీ లేదు అమ్మ, నా దగ్గర బెల్లం కొంత ఈ బెల్లమే పెట్టగలనన్నప్పుడు అమ్మవారు ఎంతో ఆనందం పడతారు. అంతేగాని మనం లేనిపోయిన ఆడంబరాలు అప్పులు చేసి చేయాల్సిన పనే లేదు. నేను ఎన్నో వీడియోల్లో కూడా చెప్పాను, మనం ప్రేమ, అమ్మవారిని ప్రేమతో గెలుచుకోవాలి. భక్తి కంటే ప్రేమ గొప్పది. అలా అందరూ చేసుకోండి బాబు. ఈ నవరాత్రులు మాఘమాసంలో మాఘమాసం వచ్చేస్తుంది. మాఘమాసం స్టార్టింగ్లో పాడ్యం నుంచి మొదలవుతాయి శ్యామలా నవరాత్రులు. అద్భుతమైన చక్కగా మంచి అవకాశం, చక్కగా చేసుకోండి. చక్కగా స్టూడెంట్స్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదించే దేవత రాజశ్యామల అంటే. వశీకరణానికి కూడా మా భార్యాభర్తలకు కూడా చేసుకోవచ్చు. ఏవైనా కోర్టు సమస్యలు కానీ ఏమైనా ఉన్న వాళ్ళు కూడా ఈ 9 రోజులు చేసుకొని మీకు అద్భుతమైన ఫలితం వచ్చింది, ఆ సమస్యలు తీరిపోతాయి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఇదిగోండమ్మా, ఈ మంత్రాన్ని జాగ్రత్తగా మీరు పేపర్ మీద రాసుకోండి. ఓం హ్రీం ఐం శ్రీం మాతంగీ దేవ్యై నమః. ఓం హ్రీం ఐం శ్రీం మాతంగీ దేవ్యై నమః. ఓం హ్రీం ఐం శ్రీం మాతంగీ దేవ్యై నమః. ఇప్పుడు నేను చెప్పిన మంత్రం జాగ్రత్తగా మీరు రాసుకొని అర్థం చేసుకోండి బాబు. మీకు ఎక్కడైనా మీకు అర్థం కానప్పుడు, అందుకే నేను చెప్పాను, చక్కగా అర్థం చేసుకొని ఈ మంత్రాన్ని చక్కగా.